అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శృతి, నాకు నువ్వు లవ్ you చెప్పలేదు అని అన్నాడు. శృతి సిగ్గుపడుతూ తల వంచుకున్నది. విక్రమ్ రాజాగారికి అర్థమయ్యింది. అది మొదలు రోజు బస్సులో, కాలేజ్ అయ్యాక బస్టాండ్లో కబుర్లు. అలా 2 నెలలు గడిచింది. శృతి బాగా కనెక్ట్ అయ్యింది విక్రమ్కి. రాజా రాజా అని ఎప్పుడూ అతని పేరు మనసులో ఉండేది. ఇంట్లో వాళ్లతో మాట్లాడటం అసలు మానేసింది. ఎంతో అవసరమైతే తప్ప మాట్లాడటం లేదు. దేవి ఆనంద్కి విషయం చెప్తే అన్న అని అన్నది కదా అని విక్రమ్ గురించి వాకప్ చేసి అతను మంచివాడు కాదని తెలిసి శృతిని హెచ్చరించాడు. కానీ అప్పటికే శృతి విక్రమ్ ప్రేమలో పూర్తిగా మునిగి తేలుతుంది. విక్రమ్ గురించి చెడుగా మాట్లాడాడు అని ఆనంద్తో మాట్లాడటం ఆప్ చేసింది శృతి. కానీ దేవితో మాత్రం ఎప్పట్లానే ఉంది. ఎందుకంటే దేవి సపోర్ట్ చేస్తుంది కదా. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి శృతి ఏ పరిస్థితిలో ఉందో. తన వయసు కేవలం 16 నుండి 17 నడుస్తున్నాయి అంతే. శృతికి ఏమైనా బాధగా అనిపిస్తే ఓదార్చేవాడు. తన ప్రతి విషయం అతనితో పంచుకునేది. చాలా అంటే చాలా ఇష్టపడింది అతన్ని. శృతి లవ్లో చాలా సీరియస్గా ఉంది. కానీ ఇన్ని రోజులు తల్లి తండ్రి చేసింది తను వాళ్ళ కోసం చేయాలి అని అనుకున్నది మర్చిపోయింది. విక్రమ్కి శృతి ప్రేమ భయం కలిగించింది. కానీ అతనికి శృతి బాగా నచ్చింది. కానీ విక్రమ్ ఒకరోజు బస్టాండ్లో శృతితో చనువుగా మాట్లాడుతూ ఉంటే విక్రమ్ వాళ్ళ నాన్న చూశాడు. అక్కడ ఏం అనలేదు. కానీ ఇంటికి వెళ్ళాక విక్రమ్ని కడిగి పడేశాడు. కాసేపు తిట్టాక ఇంతకీ అమ్మాయి వాళ్ళు ఉన్నవాళ్లేనా అన్నాడు. మనలాంటి వాళ్లే నాన్న అన్నాడు విక్రమ్. మనం కులమేనా అన్నాడు. కాదు నాన్న అన్నాడు విక్రమ్ కాస్త భయంగా. మరి ఏ కులం చెప్పాడు. దరిద్రుడా, నీకు అసలు అమ్మాయిలు దొరకలేదా? ఆ కులం తక్కువ దాన్ని ప్రేమిస్తున్నావు, నా కడుపున చెడపుట్టావు కదరా అని నాన్న మాటలు అని, అయినా నువ్వెంత నీ వయసెంత అని, చదువుకోరా అని పంపిస్తే అమ్మాయిలు ప్రేమలని తిరుగుతావా అని కొట్టి చాలాసేపు తిట్టి ఇంట్లోనే ఉంచుతాడు కాలేజీకి పంపకుండా. అలా 3 రోజులు గడుస్తుంది. ఇక్కడ శృతికి భయం అవుతుంది. ఎందుకు విక్రమ్ రావటం లేదు, తనకి ఏమైనా అయిందా అని. ధైర్యం చేసి విక్రమ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఎస్టీడీ బూత్కి ఫోన్ చేసి విక్రమ్ని పిలవమని అడుగుతుంది. అదే టైంకి విక్రమ్ వాళ్ళ నాన్న లేకపోవడంతో విక్రమ్ ఫోన్ దగ్గరికి వచ్చాడు. శృతి ఫోన్ తీసుకున్నాడు. హాయ్ రాజా, ఏమైంది, కాలేజీకి రావటం లేదు? శృతి మన ఇద్దరికీ సెట్ అవ్వదు, మన కులాలు వేరు, మా నాన్నకి మన విషయం తెలిసింది, నన్ను బాగా కొట్టాడు, నీ వల్ల నన్ను కాలేజీకి కూడా పంపడం లేదు, ప్లీజ్ నన్ను మర్చిపో, ఇక ఎప్పుడు నాతో మాట్లాడటానికి ప్రయత్నం చేయకు అని శృతికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. ఫోన్ పెట్టేశాడు. శృతికి అంతా శూన్యంగా ఉంది. నన్ను ప్రేమించమని నేను అడగలేదు, తనే ప్రేమించాడు, తనే నన్ను ప్రేమించేలా చేశాడు. ఇప్పుడు ఇదేంటి ఇలా చేశాడు? శృతి అసలు అది జీర్ణం చేసుకోలేకపోయింది. అసలే కోపిష్టి మొండిది, తెలిసి తెలియని వయసు, ఏం చేస్తుందో తనకే తెలియదు. బాగా ఏడ్చింది. ఇంట్లో అమ్మా నాన్నని చూస్తే ఏదో గిల్టీ ఫీలింగ్, అయ్యో నేను మోసపోయాననే బాధ. నిజానికి శృతి అతనితో చెడు తిరుగుళ్ళు కూడా తిరగలేదు. ఈ 2.5 నెలల్లో 3 సినిమాలు, 4 సార్లు ఐస్ క్రీమ్ షాప్, రోజు బస్ వచ్చేదాకా బస్టాండ్లో కూర్చుని బస్ ఎక్కాక శృతి దిగే వరకు మాట్లాడుకోవడం అంతే. కానీ తను బాగా అంటే బాగా కనెక్ట్ అయింది విక్రమ్కి.
అందరికంటే ఎక్కువ అతనే అనుకుంది. అలాంటి అతనే నన్ను మర్చిపో అంటే తన ప్రాణం విలవిల్లాడిపోయింది. ఇక తనకి బ్రతుకు మీద ఆశ చచ్చిపోయింది. కాదు, తనకు ఉన్న కోపం, పొగరు, మొండితనం, తన వయసు తనలోని విచక్షణని చంపేశాయి. అందుకే తను ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంది. అనుకున్నదే తడువుగా ఒక లెటర్ రాసింది తన రాజాకి. తెలియకుండా నా జీవితంలోకి వచ్చి నన్ను నవ్వించి, నన్ను ప్రేమించి, నా బాధను పంచుకుని నాకు అన్నీ నువ్వే అయ్యి చివరికి నన్ను అదే బాధలో నెట్టేసి వెళ్ళిపోయావు. ఎందుకురా? ఏ నువ్వు ప్రేమించినంతగా నేను ప్రేమించలేదా? నువ్వు నా బాధను పంచుకున్నట్లు నేను నీ బాధను పంచుకునే అర్హత లేదా? ఎందుకురా నీ ప్రేమతో మురిపించి మైమరిపించి ప్రపంచంలో ఉన్న ఆనందం అంతా నా సొంతం చేసి మళ్ళీ నువ్వే ఈ ప్రపంచం అంత బాధని నాకు మిగిల్చి వెళ్ళిపోయావు. ఏ అసలు ఇన్ని రోజులు నిజంగా ప్రేమించావా? ప్రేమించినట్లు నటించావా? నేను అడిగానా నాతో మాట్లాడు అని? నేను అడిగానా నన్ను నవ్వించు అని? అసలు నేను అడిగానా నన్ను ప్రేమించు అని? పోనీ నేను అడిగానా నాకు ఈ ప్రపంచం పరిచయం చేయమని? అసలు ఎందుకు వచ్చావు నా జీవితంలోకి? మళ్ళీ నువ్వే ఎందుకు వెళ్ళిపోయావు? నేను తప్పు చేస్తే మందలించావు, కానీ నువ్వు ఈరోజు చేసింది నీకు తప్పు అని అనిపించడం లేదా? నిన్ను ఇష్టపడటం నా స్వార్థం అన్నావు. ఈరోజు నీ స్వార్థం నువ్వు చూసుకోవటం లేదా? మన మధ్య ప్రేమ ఉందా అసలు అనే ప్రశ్న నాకు కనబడుతుందిరా. నిన్ను తిట్టాలని ఉంది, కానీ నా ప్రేమని అవమానించిన నిన్ను ఏమని తిట్టాలి? నాకు ప్రేమించడం తప్ప నిన్ను ద్వేషించే అంత గొప్ప మనసు దేవుడు నాకు ఇవ్వలేదురా. అందుకే నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను. కానీ రాజా, ఇప్పటికీ నాకు నువ్వంటే చచ్చేంత ఇష్టం రా. అందుకే నువ్వు లేని ఈ జీవితం నాకు వద్దు అని చచ్చిపోతున్నాను. దేవి సారీ, మన ఫ్రెండ్షిప్ జీవితం అంతా ఉంటుంది అని అనుకున్నాను, కానీ మధ్యలోనే ఆగిపోతుంది. నువ్వు ఆనందన్న హ్యాపీగా ఉండండి. అమ్మా నాన్న నన్ను క్షమించండి. చెల్లి తమ్ముడు అమ్మా నాన్నని బాగా చూసుకోండి. ఇక ఉంటాను, అందరికీ సెలవు. మీ శృతి. అలా రాసి ఇంట్లో తన డెస్క్లో పెట్టింది. అప్పటికే తన ఎగ్జామ్స్ అయ్యాయి. ఒక ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది. కాలేజ్ నుంచి ఇంటికి వచ్చింది. అన్నం తిన్నది. తమ్ముడు చెల్లితో కాసేపు మాట్లాడింది, పోట్లాడింది. అమ్మా నాన్నతో కాసేపు సంతోషంగా మాట్లాడింది. అమ్మా రేపు ఇంగ్లీష్ ఎగ్జామ్ కదా, సార్ ఇంపార్టెంట్వి చెప్తాను అని చెప్పారు, వెళ్ళి వస్తాను అని నీట్గా తయారయ్యింది. తనకి నచ్చిన డ్రెస్సు జీన్సు, టీషర్టు. అప్పట్లో అమ్మాయిలు వేసుకోవడం వింత, ఎవరో తప్ప వేసుకునేవాళ్ళు కాదు. అవి వేసుకుని బుక్స్ తీసుకుని ఆ రోజు అంటే మార్చి 23, 2003 మధ్యాహ్నం 3 గంటలకి ఇంటి నుండి బయలుదేరింది. ఆ టైంలో బస్సు లేకపోవడంతో తల్లి ఆటో ఎక్కించడానికి వచ్చింది. ఆటో ఎక్కిన శృతి ఆటోలో నుంచి వెనకకి తల్లి కనబడే వరకు చూస్తూనే ఉంది. ఆ తల్లికి ఎందుకో గుబులుగా ఉంది. ఏంటి బిడ్డ అలా చూస్తుంది అని భయం వేసింది. కానీ సర్ది చెప్పుకుని ఇంటికి వెళ్ళింది రాధిక. 5 అయ్యింది. శృతి ఇంటికి రాలేదు. వస్తుందిలే అని అనుకున్నారు శృతి అమ్మా నాన్న. 6 అయింది. శృతి ఇంటికి రాలేదు. బస్సు ఏమైనా లేట్ అయిందేమో అని అనుకున్నారు. 7 అయింది. శృతి ఇంకా రాలేదు. రాధిక వెంకటయ్యలో భయం మొదలైంది. 7:30 అయ్యిందయ్యా, ఆ సార్కి ఫోన్ చేసి రాపో అని అన్నది రాధిక. సరే అని ఇంగ్లీష్ సార్ ఫోన్ నెంబర్ ఉన్న కాగితం తీసుకుని ఎస్టీడీ దగ్గరికి వెళ్ళాడు. కానీ అది పల్లెటూరు అవటం వలన జనాలు త్వరగా ఇళ్లకి చేరుకుంటారు.
ఎస్టీడీ అతను షాప్ బంద్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చి భార్యకి విషయం చెప్పాడు. ఇద్దరికీ భయం అధికమయ్యింది. ఏడుపు వస్తుంది. కానీ పిల్లలు భయపడతారని బిక్కుబిక్కుమంటూ అలానే ఉన్నారు. 9 గంటలకి లాస్ట్ బస్ వస్తుంది. ఆ బస్కైనా వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. ఉదయం అన్నం ఉంటే పిల్లలకి పెట్టి పడుకోబెట్టింది రాధిక. ఆమెకి వంట చేసే ఓపిక కూడా లేదు. వాళ్ళిద్దరికీ తినాలనే ఆకలి కూడా లేదు. 9 అయ్యింది. లాస్ట్ బస్ ఊర్లోకి వస్తూనే హారన్ వినిపిస్తుంది. అయ్యా, పిల్ల ఈ బస్కి వస్తుందేమో, పో మళ్ళా, చీకటికి భయపడుతుంది, దానికి అసలే నడవటం కూడా సరిగా రాదు అన్నది. అప్పటికే వెంకటయ్య చెప్పులు వేసుకుని రోడ్డు దగ్గరికి వెళ్తున్నాడు. ఊరంతా నిద్రపోతున్నారు. బస్ దగ్గరికి వెళ్ళిన వెంకటయ్య బస్సు ఆగకుండా వెళ్ళటంతోనే అర్థమయ్యింది బిడ్డ ఈ బస్సు దిగలేదు అని. ఉసూరుమంటూ ఇంటికి వచ్చాడు. బిడ్డ ఈ బస్సుకి వస్తుందేమో, ఆకలి అవుతుందో ఏమో అని రాధిక బియ్యం కడుగుతుంది. వెంకటయ్య ఒక్కడే రావటంతో కడిగే బియ్యం అక్కడే పెట్టి ఏదయ్యా పిల్ల అని అడిగింది. ఈ బస్సుకి కూడా రాలేదు అమ్మాయి అన్నాడు వెంకటయ్య నీరసంగా కూర్చుంటూ. ఇక ఆ రాత్రి వెంకటయ్యకి రాధికకి కంటి మీద నిద్రలేదు. తెల్లవారు బిడ్డ కోసం తిండి నిద్ర లేకుండా ఎదురు చూస్తూనే ఉన్నారు. తెల్లవారింది. శృతి ఇంటికి రాలేదు. ఇంటి పక్కన వాళ్ళు అడగనే అడిగారు, శృతి ఏది కనిపించడం లేదు అని. వాళ్ళ స్నేహితురాలు ఇంటికి వెళ్ళింది అని చెప్పింది రాధిక. అసలే రోజులు బాగోలేదు, వయసు వచ్చిన పిల్లని అలా స్నేహితురాలి ఇంటికి ఎలా పంపించారు అని అడిగింది ఆమె. పిల్లలకి ఇంత వండి తిని బడికి పొమ్మని చెప్పి రాధిక దేవి వాళ్ళ ఊరికి, వెంకటయ్య కాలేజీలో శృతి ఫ్రెండ్స్ని లెక్చరర్స్ని అడుగుదామని 7 గంటలకు వెళ్ళిపోయారు. దేవి దగ్గరికి వెళ్ళిన రాధికకి, లేదు పిన్ని, నేను 2 రోజులు అవుతుంది శృతిని కలిసి అని చెప్పింది. రాధిక బాధపడుతూ వచ్చింది ఇంటికి. రాధిక వెళ్ళగానే దేవి విక్రమ్కి ఫోన్ చేసింది. కానీ వాళ్ళ నాన్న విక్రమ్ని బయటికి వెళ్ళనివ్వలేదు. వెంకటయ్య కాలేజీలో కనుక్కుంటే నిన్న సాయంత్రం ఇంగ్లీష్ సార్ ట్యూషన్కి శృతి అసలు రాలేదని తెలిసింది. వెంకటయ్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. అతను ఇంటికి వచ్చాడు. ఇద్దరు వెళ్ళిన పని గురించి మాట్లాడుకుని బిడ్డ ఎక్కడ లేకపోవడంతో ఏడుస్తూ కూర్చున్నారు. చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు, ఏం జరిగిందా అని. విషయం తెలుసుకున్న అందరూ అసలే బాధపడుతున్న వాళ్లపై తలా ఒక రాయి విసిరారు. అందుకే ఆడపిల్లల్ని చదువుకి పంపకూడదు అని చెప్పేది. పెద్దది కాగానే పెళ్లి చేయాలి. నువ్వు 10 దాకా చదివించావు, అది చాలదు అన్నట్లు కాలేజీ చదువులు చెప్పిస్తున్నావు. ఎక్కడికి పోయిందో ఏమో, ఎవరైనా ఏమైనా చేశారో ఏంటో అని అసలే బాధగా ఉన్న వాళ్ళకి ఇంకా భయం ఎక్కువై కాళ్ళు చేతులు వణుకుతున్నాయి.